ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ప్రభు నీ జీవితంలో ఏదైనా అద్భుతం చేయాలంటే, ఏదైనా నీకు ఆశీర్వాదం పంపించాలంటే నువ్వు ఎలాగ ఉండాలంటే ప్రభువుకు అనుకూలంగా, నువ్వు ఏ మాట చెప్తే ఆ మాట చేసే విధంగా, అంటే చేయడానికి నీ మనసు సిద్ధపరచుకోవాలి. ఏం చెప్పినా చేయాలి. ఏది ప్రభు పిలిచినా నేనున్నాను ప్రభు అంటే తప్పకుండా నీ జీవితంలో ఆశీర్వాదం, ఆశ్చర్యకార్యాలు తప్పకుండా చేస్తాడు. మీకు మాట జ్ఞాపకం చేస్తాను. నూట నలభై మూడవ కీర్తన పదవ వచనం, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుని చిత్తం ఏంటో అది తెలుసుకో. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేయడం కాదు, కానీ ప్రభా నీకు ఏది ఇష్టమో చెప్పు, ఎక్కడికి వెళ్ళడమో నీకు ఇష్టమో అది నాకు తెలియజేయి, నీకు ఏది ప్రీతికరమో అది నాకు బయలుపరచని ప్రతి విషయంలో ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏది చేయాలన్నా, మరి ఏ ప్రయత్నం చేయాలన్నా ప్రతి విషయంలో ప్రభుని అడగాలి. అది ప్రభుకి ఇష్టమైతేనే నువ్వు చేయడానికి పూనుకోవాలి. మీకు సంగతి చెప్తాను, జరిగిన సంగతే. ఒక సేవకునట ఆ చెన్నైలో ఒక మీటింగ్ ఆహ్వానించారు. ఆయన ఓకే నేను వస్తున్నా అని చెప్పి తన టీం అంతటితో వచ్చాడు. వచ్చిన తర్వాత మరి మొత్తం పెద్ద గ్రౌండ్, లక్షల మంది ప్రజలు వచ్చారు, ఆయన వస్తున్నారు. మరి ఆయన వచ్చిన తర్వాత మరి వాళ్ళ టీం అంతా కలిసి వర్షిప్ చేశారు, పాటలు పాడారు, మంచిగా స్తుతి ఆరాధన జరిగించారు, దేవుని మహా మహిమతో మహింపరిచారు. అంతా చేసిన తర్వాత మైకు వాక్యానికి ఆ పిలిచిన ఆయన పిలిచి వాక్య సమయానికి ఆయనకి ఇస్తే ఆయన మైకు పట్టుకొని మాట్లాడడం మొదలు పెట్టిన వెంటనే వర్షం, కుండపోత వర్షం కురిసింది. భయంకరంగా ఉరుములు మెరుపులు, అక్కడున్న లక్షల మంది ప్రజలు చల్లా చెదరైపోయారు. ఏ కరెంటు తగిలిందో, ఎవరికి దెబ్బలు తగిలాయో అని టెన్షన్ పడతా ఉన్నారు. తెల్లవారు చూస్తే ఆ ఆ ప్లేస్ అంతా భయంకరంగా అయిపోయింది. మళ్ళీ రెండో రోజు సాయంత్రం కల్లా అంతా గ్రౌండ్ అంతా సిద్ధం చేసి మళ్ళీ అదే పని, మొత్తం తన టీం అంతా వచ్చి పాటలు పాడింది, అంతా స్తుతియారం చేశారు, మంచిగా పాటలు పాడారు. మైక్ తీసుకుని ఆయన వాక్యం మొదలుపెట్టే రెండో రోజు కూడా మరలా కుండపోత వర్షం, మరలా ఉరుములు మెరుపులు, అక్కడ ఒక్క మనిషి కూడా లేకుండా మరి ఆ మెరుపుల శబ్దానికి అందరూ భయపడి పారిపోయారు. ఒక్కరు లేరు. వాళ్ళకి అక్కడ వెళ్ళేటప్పుడు దెబ్బలు, కాళ్ళు గోక్కోవడం చాలా జరిగాయి. మూడో రోజు ఉదయంలో ఉదయాన్నే ప్రభువును అడుగుతున్నాడు, ఏంటి ప్రభువా ఈ రెండు రోజులు ఈ ఆటంకం ఏంటి? భయంకరంగా ఏడుస్తున్నాడు, భయంకరంగా రోధిస్తున్నాడు. ఉదయకాలం నుంచి రాత్రి వరకు ఉపవాసం ఉండి ప్రభువును పాదాలు పట్టుకొని వేడుకుంటానే ఉన్నాడు. రాత్రి కూడా రాత్రి వరకు కూడా ప్రభు ఏం చెప్పలేదు. ఉదయాన్నే ఆయన స్నానం చేసి రెడీ అయ్యేటప్పుడు ప్రభు మాట్లాడుతున్నాడు, ఇక్కడికి వచ్చేటప్పుడు నన్ను అడిగేవారు, ఇది నాకు ఇష్టమా కాదని తెలుసుకున్నావా? ఆయన పిలవగానే నాకు చెప్పకుండా, నాకు చేయకుండా, నా పర్మిషన్ లేకుండా నువ్వు ఇక్కడికి వచ్చావు కాబట్టి నీ వాక్యం చెప్పకుండా నేను అక్కడ గందరగోళాన్ని సృష్టించాను. ముందు నన్ను అడగాలి కదా, ముందు నన్ను అడిగి నా ఇష్టం ఏంటో, నాకు అది చిత్తమా కాదా అని నువ్వు తెలుసుకోవాలి కదా, తెలుసుకొని రావాలి కదా అంటే ఆయన భయపడ్డాడు, గడగడ వణికాడు.
తన తన భార్య, తన పిల్లలు, తన టీం అంతా భయపడ్డారు. భయపడి భయంకరంగా ఏడిచి, క్షమించు ప్రభు అనంటే, ఇప్పుడు నువ్వు ఏడ్చి నా పాదాలు పట్టుకుంటున్నావు కాబట్టి ఈరోజు నువ్వు వాక్యం చెప్పుటకు అవకాశం ఇస్తున్నా. ఇక ఇలాంటి తప్పు ఎప్పుడు చేయకు, ఏది చేసినా ముందు నాకు చెప్పాలా, నన్ను అడగాలని ప్రభు చెప్తే ఆ రోజు రాత్రి అద్భుతమైన వర్తమానం చెప్పడానికి ప్రభు అవకాశం ఇచ్చాడు. చూడండి ఎంత చేశాడు ప్రభు. ఈరోజు నీ ఇష్టానుసారంగా వెళ్తున్నావు, నీ ఇష్టానుసారంగా పనులు మొదలు పెడుతున్నావు, నీ ఇష్టానుసారంగా నీకు ఇష్టమైనవన్నీ చేస్తున్నావు. కానీ అది ప్రభుకి ఇష్టమో లేదో నువ్వు తెలుసుకోవాలి. అలా తెలుసుకున్నప్పుడే నీ జీవితం సుఖ సౌఖ్యములతో నడిపించబడుతుంది. నువ్వు చేసే ప్రతి ప్రయత్నం సఫలపరచబడుతుంది. ఎక్కడా నీకు నష్టం ఉండదు, ఎక్కడా నీకు మరి లాస్ ఉండదు, ఎక్కడ ఏ విషయంలో నువ్వు కృంగిపోవు, ధైర్యంగా వెళ్తావు. ఎందుకంటే ప్రభుకి ఇష్టమైన పని కాబట్టి. అది తెలుసుకున్నావు కాబట్టి అక్కడ నీ జీవితంలో కూడా అద్భుత కార్యంతో నిన్ను ముందుకు నడిపిస్తూనే ఉంటాడు. జాగ్రత్త, ప్రతిదీ ప్రభుకు చెప్పండి, ప్రభువును పర్మిషన్ తీసుకోండి, అడుగు ముందుకే. ఆ ప్రకారంగా నడుచుటకై ప్రభు మీ ఎడల కృప చూపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి నీకు అడగాల, నీ పర్మిషన్ తీసుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా ప్రభా దావీదు వెళ్ళుదునా మానుదునా అని అడిగినట్టు మేమందరం కూడా నిన్ను అడిగి అది నీకు ఇష్టమైతేనే చేయనట్టు సహాయం అనుగ్రహించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.